మల్లారపు లావచందు, నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిని. గత జూన్లో 16వ తారీఖున అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం మొల్నాడిపాలెం గ్రామానికి చెందినటువంటి జామీశ్వరరావు అనే ఒక దళితుడిపై అదే గ్రామానికి చెందినటువంటి కొందరు యువకులు తెల్లవారుజామున కక్షపూరితంగా 4 వీలర్లో వచ్చి చంపడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే జామేశ్వరరావుకి అదే గ్రామానికి చెందినటువంటి సబ్బవరం మండల మాజీ ఎంపీపీ గండిదేముడికి, ఆయన అనుచరుడు సబ్బవరానికి చెందినటువంటి మారేడుపూడి అక్కుబాబుకి కక్షలున్నాయని చెప్పి దేవుడు బాబే మమ్మల్ని పంపించాడు, నువ్వు దేవుడు బాబుకి వ్యతిరేకంగా వెళ్తావా అన్నట్టుగా ఆ యొక్క యువకులు మద్యం మత్తులో, గాంజా మత్తులో ఈ యొక్క దళితుడైన జామేశ్వరరావుని చంపడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళని తప్పించుకొని పారిపోయినటువంటి తరుణంలో స్థానికులు అలాగే కుటుంబీకులు అక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళ పరిస్థితి చూస్తే కారులో నుండి ఐరన్ రాడ్లు తీసి దాడికి దిగబడ్డారు. అదే కారులో నిండా మద్యం సీసాలు, ఇనుప రాడ్లు ఉన్నవి. అవి చూసి బాధితుడు ఆందోళనతో 100కి డయల్ చేసి ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానిక police station, Sabbavaram police station నుంచి కానిస్టేబుల్ ఇద్దరు రాగా ఆ యొక్క 4 వీలర్ వాహనాన్ని ఆ వ్యక్తుల్ని అప్పచెప్తే ఆ రోజు నేరుగా స్టేషన్కి తీసుకొచ్చారు. స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేసి వీళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తామని స్థానిక ఎస్హెచ్ఓ గారు చెప్పడం జరిగింది. అయితే 16వ తారీఖున ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఆ రోజు ఎవరైతే దాడికి పాల్పడ్డారో ఆ యొక్క దుండగుల్ని వదిలేసి నేటికి కూడా దాని మీద ఎఫ్ఐఆర్, ఆ యొక్క హత్యా ప్రయత్నం మీద ఎఫ్ఐఆర్ వేయడం జరగలేదు. కాబట్టి ఈరోజు దళితుడి ప్రాణాలకి రక్షణ లేదనే ఒక నినాదంతో రక్షణ కల్పించే రోజుల్లో ఇస్తాం, ఎంక్వైరీ జరుగుతుంది, ఎంక్వైరీ అయిన తర్వాత ఎఫ్ఐఆర్ కట్టేస్తానని చెప్పారు. నేను నిన్న కాక మొన్న ఫోన్ చేస్తే ఫోను లిఫ్ట్ చేయలేదు. అలాగని బాధితుడికి కూడా మీ ఫిర్యాదు మీద ఎఫ్ఐఆర్ కట్టాము, దోషుల పరిస్థితి ఇది, ఇది సంగతి, నీ కేసు సంగతి అని కూడా తెలియచేయలేదు. ఎంతో నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇప్పటి వరకు కేసు కట్టలేదు. 10 రోజులు ఎంక్వైరీ చేస్తున్నారంటే మరి ఈ 10 రోజుల లోపల ఆ దుండగుల్ని ఎటువంటి శిక్షలు లేవని ధైర్యంతో ఇంకొక పన్నాగం పన్ని హత్య చేయరని చెప్పి ఏదైనా గ్యారంటీ ఉందా అని చెప్పి ఈ యొక్క మీడియా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి బాధితుడైన జామేశ్వరరావుకి రక్షణ కల్పించి దుండగుల్ని, ఆ దుండగుల్ని ప్రోత్సహించినటువంటి ఉద్దేశపూర్వక హత్య చేయబడినట్టు హత్యకి పాల్పడిన హత్యా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తుల్ని తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేసి చట్టపరమైనటువంటి శిక్షలు అమలయ్యేలాగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, ఇదే జరగకపోతే జామి ఈశ్వరరావు బాధితుడికి అండగా మా యొక్క దళిత ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు మద్దతుగా ఉండి ఈ యొక్క ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
మల్లునాయుడుపాలెం అనే గ్రామం నుంచి జామి ఈశ్వరరావు అనేసి ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి ఒక రిపోర్టు ఇవ్వడం జరిగిందండి. తనని అదే గ్రామానికి చెందినటువంటి కసిరెడ్డి కిరణ్ కుమార్ అనే వ్యక్తి మరొక ఇద్దరు ఫ్రెండ్స్తో వచ్చి అతనితో కొట్టబోయాడనేసి, కులం పేరుతో తిట్టాడనేసి రిపోర్ట్ ఇచ్చారండి. దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాం. దాని మీద ఎఫ్ఐఆర్ కావాలని అంటున్నారు. ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ రిపోర్ట్లో అయితే మాజీ ఎంపీపీ గారి పేరు ఏం లేదండి.
అందరూ నచ్చలేదు సార్?
లేదండి.
మాజీ ఎంపీ గండిదేవి బాబు ప్రోత్సాహంతో ఇదంతా జరిగింది.
ఆ ఇష్యూ గురించి ఆయన డీల్ చేయడానికి వచ్చాడు, నన్ను వెంటపడడానికి ఇచ్చారండి. మాకును
కుటుంబానికి కూడా థ్రెటింగ్ ఉంది, మీరు రక్షణ ఏర్పాటు
మనకి క్లియర్గా ఎవరి పేరు ఉందో చేశారు అని చెప్పి పెట్టుకున్నాం సార్.
అనుచరులు అనేసి కాదండి, అతను కసిరెడ్డి కిరణ్ కుమార్ అనేవాడు వచ్చి గండిదేవుడు బాబు మీద దాడి చేస్తారా, గండిదేవుడు బాబుని సైట్ అడుగుతారా అనేసి మీకు ఏదైనా చేస్తానని మమ్మల్ని బెదిరించారు అనేసి రిపోర్ట్ ఇచ్చారు. మమ్మల్ని కొట్టబోయారు.
అంటే పైన ప్లకార్డుల మీద బారు పక్కన రాడు బీర్ బాటిల్స్ అన్ని కూడా పెట్టుకుంటున్నారు. ఆ ఫోటోస్
అవన్నీ దర్యాప్తులు వస్తాయండి.